This is Priya. Welcome to Money News.
CPIM ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ధర్నా శిబిరాన్ని పూర్తిగా నేను సమర్థిస్తున్నాను, వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను. ఈ ధర్నా శిబిరానికి అధ్యక్షులు వ్యవహరిస్తున్న నగర పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డీజీ నరసింహారావు గారు, ఇతర మిత్రులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, వాస్తవంగా ఈ సమస్య మీద ఈరోజు నగరంలోని వేల మంది బస్ భవన్ దగ్గరికి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా మూడు రకాల సమస్యల మీద ఈ ధర్నా జరుగుతున్నట్టు నేను కరపత్రంలో చదివాను. ఒకటి, ప్రజా రవాణా మెరుగుపరచాలి. వ్యక్తిగత వాహనాల సంఖ్య పెరుగుతూ పోతే ఎన్ని ఫ్లైఓవర్లు కట్టినా, ఎన్ని రకాల రోడ్లు వేసినా ట్రాఫిక్ నియంత్రించడం అనేది సాధ్యం కాదు అనేది స్పష్టంగా అర్థమవుతున్న విషయం. గత 10 సంవత్సరాల్లో కొన్ని ఫ్లైఓవర్లు కట్టినా, కొన్ని రోడ్లు వేసినా కూడా ఇంకా ట్రాఫిక్ పెరిగింది తప్ప, ప్రయాణ కాలం పెరిగింది తప్ప ప్రయాణ కాలం ఒక్క నిమిషం తగ్గలేదు. కాబట్టి దానికి పరిష్కారం ప్రపంచవ్యాప్తంగా చెప్తున్న పరిష్కారం ఏంటంటే, అనుభవంతో వచ్చిన పరిష్కారం ఏంటంటే అందరూ కలిసి ప్రయాణించే ప్రజా రవాణాను పెంచడం. ప్రజా రవాణాకు హైదరాబాద్ నగరంలో మూడు రకాల అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఆర్టీసీ బస్సులు, రెండవది ఎంఎన్టీఎల్ రైళ్లు, మూడవది మెట్రో రైలు. ఈ మూడు రంగాల్లో గనక మెరుగైన సౌకర్యాలు కల్పిస్తే తప్పనిసరిగా వ్యక్తిగత వాహనాలు ఎవరు వాడాలని కానీ దాంట్లో పోవాలనే కోరికున్న వాళ్ళు అందరూ ఏముండరు. తద్వారా బ్రహ్మాండంగా ట్రాఫిక్ను కంట్రోల్ చేయొచ్చు, ప్రయాణ సమయాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. నగర కమిటీ కోరుతున్నది ఏమిటి? ఇప్పుడు నగరం మొత్తంలో కూడా ఆర్టీసీ బస్సులు 2500 మాత్రమే ఉన్నాయి. ఆ బస్సుల సంఖ్య రెట్టింపు వెనుక చేసి బస్సుల యొక్క కాలాన్ని కూడా తగ్గించి ఎక్కువ ప్రయాణాలు కనుక చేస్తే, ఎక్కువ ట్రిప్పులు కనుక వేస్తే తప్పనిసరిగా ప్రజా రవాణాలోనే అందరూ పోతారని చెప్తున్నారు. అది వాస్తవం. వాస్తవం చెప్పడానికి ఏంటంటే, ఎప్పుడైతే ఉచిత బస్సు మహిళలకనే పథకాన్ని ప్రవేశపెట్టిర్రో చాలామంది మహిళలు గతంలో వ్యక్తిగత వాహనాలలో వెళ్ళే వాళ్ళు కానీ ఇతర రెంటెడ్ వాహనాల్లో వెళ్ళే వాళ్ళు కూడా ఈరోజు కాస్త ఇబ్బంది అయినా ఆలస్యమైనా ఆర్టీసీ బస్సులోనే వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ప్రజా రవాణా మెరుగుపరిస్తే ప్రజలు ప్రజా రవాణా ఆర్టీసీ బస్సు ద్వారా పోతారు. తద్వారా ట్రాఫిక్ కంట్రోల్ అవుతుంది, ప్రయాణ సమయం తగ్గుతుంది, చాలా రకాల యాక్సిడెంట్లు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అందుకొరకు బస్సులని మరి రెట్టింపు చేయాలి అంటే ఆర్టీసీ దగ్గర డబ్బులు లేవనేది నాకు కూడా తెలుసు, ఆర్టీసీ జీతాలు భత్యాలకే కష్టం ఉన్నదనేది కూడా తెలుసు, ప్రభుత్వం కూడా ఇబ్బందులు ఉన్నదనేది కొంత తెలుసు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక రకాలైన అవకాశాలు ఉంటాయి కాబట్టి అవసరానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేయాలి. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అదనపు బస్సుల కొనుగోలుకు అవసరమైన బడ్జెట్ విడుదల చేసి నగరంలో బస్సుల సంఖ్యను రెట్టింపు చేయాలని చెప్పి ఈ ధర్నా శిబిరం ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి కూడా ఇక్కడి నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా రెండోదైతే చాలా చిన్నది, మెట్రో రైల్లో ఇప్పుడు 3 బోగీలు ఉంటున్నాయి. 3 బోగీల్ని 6 బోగీలకు పెంచమని. అయితే అవి 6 ఎప్పుడు అవసరం లేదా 5 ఎప్పుడు అవసరం? వాస్తవంగా మనము జూబ్లీ బస్ స్టేషన్ నుంచి ఇక్కడ ఈ బస్ స్టాండ్ పోయే ఈ రైళ్ళు అయితే ఎప్పుడు ఖాళీగానే కనిపిస్తున్నాయి, పెద్దగా అవసరం లేదనిపిస్తుంది. కానీ ప్రధానమైన మార్గం ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ వరకు ఉన్న మార్గమే చాలా రష్ ఉంటుంది, ఎప్పుడు కూడా నిలబడుతుంది కూడా చోటు ఉంటలేదు. వాటెమ్మటే గమనించి ఆ మార్గంలో తప్పనిసరిగా 5 కావాలన్నా 6 కావాలన్నా నగర కమిటీ చెప్తున్నట్టు 6 కూడా అవసరమైతే 6 వేసి చూస్తే తెలుస్తుంది. ఆ రకంగా వేసి ఇప్పుడు నడుపుతున్న 3 నిమిషాలకు ఒకే ట్రైన్ కనుక నడిపినట్లయితే తప్పనిసరిగా ప్రజా రవాణాలో మార్పు వస్తుంది, తప్పనిసరిగా ఇతర వాహనాల సంఖ్య తగ్గుద్ది. వెంటనే ఆ నిర్ణయం తీసుకొని 6 బోగీలతోనే మెట్రో రైలు నిర్వహించాలని చెప్పి ఇటు రాష్ట్ర ప్రభుత్వం సూచన చేస్తే తప్పనిసరిగా మెట్రో వాళ్ళు కూడా నడపవలసి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సూచన చేయాలని, మెట్రో రైలు వాళ్ళు కూడా దాన్ని అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
సిటీ ఆర్టీసీ బస్సుల కొరత చాలా తీవ్రంగా ఉంది. బస్సులు లేకపోవడం వల్ల ఈరోజు అటు మహిళలు, విద్యార్థులు, అన్ని తరగతుల ప్రజానీకం తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. బస్సుల్లో రద్దీ ఎక్కువ, నిలబడే పరిస్థితి కూడా లేదు. వేలాడుతూ ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఉదయం పూట, సాయంత్రం పూట రద్దీ టైంలో చూస్తే బస్సుల్లో ప్రయాణం అనేది నరకంగా మారిపోతున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఈరోజు మహిళలకు ఉచిత స్కీమ్ ప్రారంభించింది. దానివల్ల చాలా ఉపయోగం జరుగుతుంది, మహిళలకు గొప్ప వరం లాగుంది. కానీ దానికి తగ్గట్టుగా బస్సులు లేకపోవడం వల్ల ఆ ఉచిత స్కీమ్ అనేది ఈరోజు ప్రజల్లో ఈ బస్సుల స్కీమ్ ఉచితంగా పెట్టారు, కానీ కావాల్సిన బస్సులు లేవు. మేము ఎలా ప్రయాణం చేయాలనే ఆందోళన ఈరోజు చాలా తీవ్రంగా ఉంది. ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త బస్సులు కొనుగోలు చేయాలి. కొత్త బస్సులు కొనుగోలు లేదు. గతంలో ఉన్న బస్సులు కూడా 1000 బస్సులు గత 2-3 ఏళ్ల క్రితం తగ్గిపోయినాయి. ఒకవైపు సిటీ పెరుగుతుంటే పెరుగుతున్న సిటీ తగ్గట్టుగా బస్సులు పెరగాలి, కానీ ఇవాళ బస్సులు పెరగకపోగా ఇంక తగ్గుతున్న పరిస్థితి కనపడుతుంది. అందుకని కొత్త బస్సుల కొనుగోలు మీద ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే నగరంలో ప్రయాణం అనేది మరింత నరకంగా మారుతుంది, మరింత ఇబ్బందికరంగా మారుతుంది. ప్రభుత్వం కొత్త బస్సులు కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇతర నగరాల్లో చెన్నై తీసుకున్నా, బెంగళూరు తీసుకున్న ఇతర నగరాల్లో చాలా మనకంటే 2 రెట్లు 3 రెట్లు అదనంగా బస్సులు నడుస్తున్నాయి. మరి హైదరాబాద్లో ఉన్న బస్సులే తగ్గిపోతున్నాయి. తగ్గిపోయిన బస్సులతో ఎట్లా జరుగుతుంది? రెండో సిటీలో ఉచిత స్కీమ్ ప్రారంభించడానికి ముందు 12-13 లక్షల మంది రోజు ప్రయాణం చేసేవాళ్ళు బస్సుల్లో. ఇప్పుడు 24-25 లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. రెట్టింపు అయింది, ప్రయాణికులు రెట్టింపు అయ్యారు. బస్సులు మాత్రం యాజ్ it ఈజ్గా ఉన్నాయి. మరి ఈ అదే బస్సులతోటి రెట్టింపు ప్రయాణికులు ఎట్లా ప్రయాణం చేస్తారు? దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వందే. ముఖ్యమంత్రి గారు మీరు ప్రారంభించిన మహిళా ఉచిత బస్సు స్కీమ్ ఎంత గొప్పదో దాని తగ్గట్టుగా ఏర్పాట్లు చేయకపోతే అదే మీకు వ్యతిరేకతను పెంచుతుంది, నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా గమనించండి, సిటీలో తక్షణమే బస్సులు కొనుగోలు చేయండి. ఓల్డ్ సిటీ కానీ ఇతర రిమోట్ ఏరియాలకి బస్సుల ప్రయాణం సరిగా జరగని ప్రాంతాలకి మినీ బస్సులు వేయండి. ఆ రకంగా సిటీలో అర్జెంటుగా బస్సుల కొనుగోలు, బస్సుల ఏర్పాటు గురించి ప్రభుత్వం ఆలోచన చేయకపోతే మాత్రం ప్రభుత్వం మీద మరింత వ్యతిరేకత వస్తుందని చెప్పి గమనించాలని చెప్పి ప్రభుత్వం మేము కోర.